నమస్తే, breaking news చూస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy కేంద్రంలోని amithshah తో భేటీ అయ్యారు. తెలంగాణకు వరద సాయం పెంచమని కోరినట్టు తెలిసింది. అలాగే విభజన చట్టంలో ఉన్నటువంటి పెండింగ్ అంశాలను amithshah దృష్టికి తీసుకెళ్లారు. ఇక నమామి గంగా తరహాలోనే మూసీ ప్రక్షాళన కోసం నిధులు మంజూరు చేయవలసిందిగా అమిత్ షాను కోరినట్టు తెలిసింది.
నమస్తే, breaking news చూస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఢిల్లీలోని amithshah తో భేటీ అయ్యారు. తెలంగాణకు వరద సాయం పెంచాలని విజ్ఞప్తి చేశారు. అలాగే విభజన చట్టంలో పెండింగ్లో ఉన్న అంశాలను amithshah దృష్టికి తీసుకెళ్లారు. నమామి గంగాకు నిధులు కేటాయించినట్లుగానే రాష్ట్రంలోని మూసీ ప్రక్షాళనకు నిధులు ఇవ్వాలని కోరినట్లు తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య పలు రాష్ట్రాలకు ఎన్డీఆర్ఎఫ్ నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇందులో ఏపీకి 1036 కోట్లు సహాయం ప్రకటించగా తెలంగాణకు మాత్రం 416.80 కోట్లు మాత్రమే ఇచ్చారు. తెలంగాణ వరదలతో చాలా నష్టపోయిందని రేవంత్ అమిత్ షాకు వివరించినట్లు సమాచారం. ఇక సీఎం revanth reddy ఢిల్లీలోని కాంగ్రెస్ అగ్రనేతలను కూడా కలిసే అవకాశం ఉంది. రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణపై వార్తలు వస్తుండటంతో రేవంత్ పార్టీ పెద్దలతో ఇందుకు సంబంధించి చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక ముఖ్యమంత్రి సోమవారం రాత్రికి లేదా మంగళవారం ఉదయం తిరిగి హైదరాబాద్కు వచ్చే అవకాశం ఉందని తెలిసింది. నమస్తే, breaking news చూస్తున్నాం. తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ఢిల్లీలోని amithshah తో భేటీ అయ్యారు. తెలంగాణకు వరద సాయం పెంచాలని విజ్ఞప్తి చేశారు. అలాగే విభజన చట్టంలో పెండింగ్లో ఉన్న అంశాలను amithshah దృష్టికి తీసుకెళ్లారు. నమామి గంగాకు నిధులు కేటాయించినట్లుగానే రాష్ట్రంలోని మూసీ ప్రక్షాళనకు నిధులు ఇవ్వాలని కోరినట్లు తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం ఈ మధ్య పలు రాష్ట్రాలకు ఎన్డీఆర్ఎఫ్ నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇందులో ఏపీకి 1036 కోట్లు సహాయం ప్రకటించగా తెలంగాణకు మాత్రం 416.80 కోట్లు మాత్రమే ఇచ్చారు. తెలంగాణ వరదలతో చాలా నష్టపోయిందని రేవంత్ అమిత్ షాకు వివరించినట్లు సమాచారం. ఇక సీఎం revanth reddy ఢిల్లీలోని కాంగ్రెస్ అగ్రనేతలను కూడా కలిసే అవకాశం ఉంది. రాష్ట్రంలో మంత్రివర్గ విస్తరణపై వార్తలు వస్తుండటంతో రేవంత్ పార్టీ పెద్దలతో ఇందుకు సంబంధించి చర్చించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇక ముఖ్యమంత్రి సోమవారం రాత్రికి లేదా మంగళవారం ఉదయం తిరిగి హైదరాబాద్కు వచ్చే అవకాశం ఉందని తెలిసింది.